నమస్తే అండి, ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నానండి. మా డైరీ ఫామ్లో ఏ వన్ టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. మా దగ్గర ప్యూ ప్యూర్ ముర్రా, బన్నీ, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అయితే మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. మా దగ్గర మిల్క్ కెపాసిటీ వచ్చేసి మా డైరీ ఫామ్లో పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే మిల్క్ కెపాసిటీ అయితే ఉందండి. రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు అయితే మిల్క్ అయితే కెపాసిటీ ఉందండి మా షెడ్లో. అలాగే గేదెల ధరలు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నాయండి. ప్యూర్ మోరా జాతి గేదండి ఇది. పూటకి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల వరకు అవ్వచ్చండి. చూడండి దీని క్వాలిటీ, దాని లైన్ చూడండి, చాలా మంచిదండి. ప్యూర్ మోరా జాతి గేదండి ఇది. ఇది మరో రెండు మూడు రోజుల్లో ఇదైతే డెలివరీ అయితే సిద్ధంగా ఉందండి. రూపాయి రింగ్ అంటాం చూడండి, అది ఇదేనండి. రెండేళ్ళు దూరం ఒకేలే దూరుతుంది చూడండి. ఇదండి ప్యూర్ మోరా జాతి గేదండి ఇది. మంచి క్వాలిటీ హెవీ సైజ్ గేదెలు అయితే మన దగ్గర ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయండి. ఇలా రండి చూడండి, ఇది కూడా రూపాయి రింగేనండి. మంచి హెవీ సైజ్ గేదండి. దీని బుర్ర క్వాలిటీ ఉంది, దీని అట్ర కానీ నేను చూడొచ్చండి. ఇది పూటకు వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలైతే అవుతుందండి. రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు పాలైతే అవుతాయండి. ఇది చూడండి, తొలిత పట్ట అండి. ఇది ప్యూర్ మోరా అండి. దీని బుర్ర చూపించండి, చూపించండి. మంచి క్వాలిటీ గల గేదండి, ప్యూర్ మోరా అండి. చూడండి దీని రింగ్ చూడండి, ఇంకా ఎలా ఉంటుంది, రూపాయి రింగ్ అవుతుందండి ఇది. తర్వాత ఇది వచ్చేసి నిన్ననే ఈనిందండి, నిన్ననే ఈనిందండి. ప్యూర్ మొరా గేదండి, హెవీ సైజ్ గేదండి. ఇది జున్ను పాలు ఏడు లీటర్లు పిండామండి. ఇది రోజు మొత్తం మీద పదహారు లీటర్ వరకు అయితే మిల్క్ అయితే అవుతుందండి. పూటకి ఎనిమిది లీటర్లు అయితే అవుతుందండి. ఇది నిన్ననే ఈనిందండి, రాత్రి ఈనింది. చూపించండి, హెవీ సైజ్ గేదండి, బాగా పేదోడిని కూడా వేసింది. సరే ఇది చూపించండి, ఇది జాఫరాబాదీ క్రాసింగ్ అండి.
మంచి సైజు గేదండి. ఇది పూట కూడా ఇది కూడా ఏడు లీటర్ల వరకు అవుతుందండి. రోజు మొత్తమే పద్నాలుగు లీటర్ల వరకు పాలు అవుతుందండి. ఇది చూపించండి. ఇది బన్నీ గేదండి. మంచి పే అండి. ఇది మంచి సైజు గల గేదె బఫేలో. ఇది పూటకి ఆరు ఆరు లీటర్ల వరకు అవుతుందండి. రోజు మొత్తమే పన్నెండు లీటర్ల వరకు అవుతుందండి. ఇది ఇది ఇంకా వారం రోజులు టైం ఉందండి. ఇది తర్వాత మా షెడ్లో ఐదు గేదెల వరకు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఉంటుందండి. లేదు రెండు మూడు తీసుకుంటే డీజిల్ మాత్రం పెట్టుకుంటే సరిపోద్దండి. నా వెహికల్ అయితే పంపిస్తాను. అన్ని టాప్ క్వాలిటీ గేదెలు అయితే మా డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దొరుకుతాయండి.
మనకి ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మనం గేదె దగ్గరికి వెళ్తే మనకు పూర్తి అవగాహన అనేది వస్తుంది.
వస్తుంది.
మనం అక్కడికి వెళ్ళామంటే ఇరవై గేదెలు ఉంటాయి. ఇరవై గేదెల్లో మనకు నచ్చిన గేదెను మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు మంచి క్వాలిటీ గేదెను మనం ఎంచుకోవచ్చు అండి. మొబైల్లో చూసేదానికి అక్కడ చూసేదానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా లైవ్లోకి వెళ్ళి అక్కడ దగ్గరుండి చూసుకొని చెక్ చేసుకొని అన్ని విధాలుగా మీకు ఓకే అయితేనే గేదెను కొనండి. అలాగే డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే మీకు అక్కడికి వెళ్ళారంటే అక్కడ ఒకటి రెండు రోజులు అక్కడే ఉండి అకామిడేషన్ ఇస్తారు వాళ్ళు, రూమ్ ముందు ఉంటుంది. అక్కడే ఉండైనా సరే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని, అలాగే వాళ్ళు ఫీడింగ్ ఏమి వేస్తున్నారో అది కూడా చూసుకొని చెక్ చేసుకొని మనం గేదెని తెచ్చుకున్నట్లయితే మనకు ఎటువంటి డౌట్ అనేది ఉండదు. ఎందుకంటే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి దూరం నుంచి పోతుంటారు కాబట్టి గేదెలు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి గేదెలు కొనండి. అలాగే వీళ్ళు సూటి గేదెలు ఏంటంటే కొన్ని గ్యారంటీస్ ఇచ్చారండి. నెల రోజుల్లో గుడ్ల మాయ పడినా సరే, అలాగే నాలుగు రొమ్ముల్లో ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే, వీళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోయినా సరే, ఈ మూడింటికి మాత్రం వీళ్ళు వాగ్దానం ఇచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి గేదెలు ఉన్నాయి, పొదుగు క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. డెలివరీ అయినటువంటి గేదెలు ఉంటాయండి, చూడు గేదెలు ఉంటాయి, రెండు రకాల గేదెలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అది ఒకసారి మీరు గమనించుకొని అక్కడే ఉండి అన్ని విధాలుగా చెక్ చేసుకుని గేదెలు తెచ్చుకోండి. మూడు రకాల గేదెలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. గ్రేడెడ్ ముర్రా, ముర్రా, బన్నీ జాతి గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ ఎలా ఉందనేది. అలాగే వీళ్ళ దగ్గర ఏంటంటే ఐదు గేదెలు తీసుకున్నట్లయితే వీళ్ళ సొంత వెహికల్ ఉంది, ఫ్రీగా పంపిస్తామండి, డీజిల్ పోసుకుంటే చాలు అంటున్నారు. ఐదు గేదెల కంటే తక్కువ పోసుకుంటే ఓన్లీ డీజిల్ పోసుకుంటే చాలు, వెహికల్ అయితే పంపిస్తామని చెప్తున్నారు. ఐదు గేదెల కంటే పైన ఎన్ని తీసుకున్నా సరే డీజిల్ కూడా మీకు పోయించుకోవాల్సిన పని లేదు, మా దగ్గర తీసుకున్నారు కాబట్టి మేమైతే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామంటున్నారు. ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అన్ని విధాలుగా నచ్చి మీకు ఇది ఓకే అంటేనే తీసుకోండి. ఎందుకంటే ఇరవై గేదెలు ఉన్నాయి. ఇరవై గేదెల్లో మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు. రేట్లు కూడా వీళ్ళు చెప్పినది ఏం ఫిక్స్ ఏమి ఉండదండి. ఒక్కో గేదె మీద ఇరవై వేల రూపాయల వరకు తగ్గింపు అయితే ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. వాళ్ళు చెప్పేది రేటుని బట్టి మీరు చూసుకొని తగ్గించుకొని బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉంటాయి. తొలి అయితే ఉంటాయి, సెకండ్ రెండు అయితే ఉంటాయి, మూడు అయితే ఉంటాయి. అన్నీ కూడా మీరు చెక్ చేసుకొని తెచ్చుకోండి. పొదుగు క్వాలిటీ కానీ అలాగే ప్రతి ఒక్క అంశం కూడా చెక్ చేసుకొని తెచ్చుకోండి. గేదెలు అయితే మంచిగా ఉన్నాయండి. మంచి క్వాలిటీ, రింగు కొమ్ము క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంటాయి. ప్యూర్ ముర్రా జాతి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు కూడా గేదెలు అయితే అందుబాటులో ఉంటాయండి. చూడండి క్వాలిటీ ఎలా ఉందని చూపిస్తాను మీకు. వీళ్ళ దగ్గర పాల గ్యారెంటీ వచ్చేసి రోజుకు ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి పూటకు. అంటే రోజు చొప్పున వచ్చేసి పదహారు లీటర్ల వరకు పాలు ఇస్తాయని చెప్తున్నారు. పూటకు ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు ఇస్తాయన్న మా దగ్గర. అలాగే రోజు చొప్పున వచ్చేసి పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయి. మీరు ఏ గేదె కావాలంటే ఆ గేదెని చూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. తొలి ఈత ఉంటాయి, రెండో ఈత ఉంటాయని చెప్తున్నారు. చూడండి క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి వీళ్ళ దగ్గర ఐదు పాడి గేదెలు ఉన్నాయండి. అలాగే పన్నెండు చూడు గేదెలు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందన్నది క్వాలిటీ అనేది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర రామవరం అండి. రాజమండ్రి దగ్గర నుంచి వెళ్ళవచ్చు. కాకినాడ దగ్గర రామవరం, రాజమండ్రి దగ్గర నుంచి రాజమండ్రి దగ్గర రామవరం చూసుకోవచ్చు ఎలా ఉంది అనేది. ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ అయితే అన్ని ఏరియాలకు అవైలబుల్గా ఉంటుంది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ధరల విషయానికి వచ్చేసి లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటాయండి. ఏది కూడా ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయి అనేది, క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. మీరు గేదెలు ఎంచుకునేటప్పుడు అన్ని విధాలుగా చెక్ చేసుకొని ఆచితూచి జాగ్రత్త వహించి గేదెలు కొనండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూ చూడండి. Please subscribe my YouTube channel. Quality ఎలా ఉందో, ఈ గేదెలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.